భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాం. ఇది భద్రాచలం అంటేనే దక్షిణ భారతదేశానికి, శ్రీరామునికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధి చెందింది. మళ్ళీ ఇలాంటి చోట్ల మేము కోరుకునేది ఒకటే, మరి నాటి త్రేతాయుగం నుంచి కూడా రాములోరికి సేవ చేసే దాంట్లో ఆదివాసులు ముందు వరుసలో ఉన్నారు. నాడు అయోధ్య నుంచి బయలుదేరినటువంటి రాముణ్ణి అక్కడ ఉన్నటువంటి నదిని దాటించే దాంట్లో గుహుడు ఆదివాసీగా ఉండి ఈరోజు దండకారణ్య ప్రాంతంలోకి తీసుకొచ్చే దాంట్లో ఒక ప్రముఖమైనటువంటి పాత్రను తీసుకొచ్చారు. అదే నేపథ్యంలో తన వనవాసంలో కూడా మరి శబరి ఈరోజు ఆదివాసీగా ఉండి తన యొక్క పండ్లని రాములోరికి ఇచ్చి తన యొక్క ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే భద్రాచలం పుణ్యక్షేత్రం అనే దాన్ని, అలాగే ఇక్కడ రాముడు వీరభద్రుడి మీద భద్రమహర్షి అనేటువంటి పేరుతో ఇక్కడ కొలువైనటువంటి సందర్భంలో పోకల దమ్మక్క త గుడిని నిర్మించే దాంట్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అంటే అనాదిగా భద్రాచలం కేంద్రంలో ఆదివాసులుగా మేము ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సేవ చేసుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలోనే మేము కోరుకునేది ఏంటంటే మన పాలన, మన ఊరు, మన అభివృద్ధి. ఈ రకంగా భద్రాచలం సర్వతో సర్వతోముఖ అభివృద్ధికి వెళ్ళే దాంట్లో అనేక ఇబ్బందులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు మూడు వైపులా కూడా గోదావరి చుట్టుముట్టి ఉంది. గోదావరి నది చుట్టుముట్టే దాంట్లో అభివృద్ధికి కానీ మిగతా ప్రాంతం అంతా కూడా ఆంధ్ర ప్రాంతం ఉన్నది. అనేక సమస్యలు దీంట్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకు సేవ చేసేటువంటి దాంట్లో ప్రజలందరినీ కూడా కలుపుకొని వెళ్ళే దాంట్లో మేము రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ కేవలం డబ్బుని, పలుకుబడిని, దోపిడీకి వ్యతిరేకంగా అమాయకమైనటువంటి ఆదివాసులకు రాజకీయమైనటువంటి ప్రాబల్యాన్ని, హక్కుని కల్పించాలని చెప్పేసి మా ఆదివాసీ సంఘాల తరఫున మేము కోరుకా కోరుకుంటున్నాం. భద్రాచలం ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గడిచినటువంటి తూర్పుగోదావరి ప్రాంతంలో ఉన్న, లేదా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న, భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నా కూడా మన మన యొక్క ప్రాంతాల అభివృద్ధికి, ఎందుకంటే ప్రజల మీద భారం కాకుండానే ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష మేము కోరుకుంటా ఉన్నాం. పురిపా పురపాలక సంఘంగా వచ్చినా, టౌన్షిప్గా వచ్చినా ప్రజల మీద అనేక భారాలు, ఇబ్బందులు పడుతున్నప్పటికీ వాటి అన్నిటిని కూడా మేము వ్యతిరేకించి కలిసి పనిచేసాం. చిన్న చిన్న సమస్యలు చట్టాల్లో ఉన్నప్పటికీ వాటిని అన్నిటిని కూడా సామరస్యపూర్వకంగానే మేము ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. కాబట్టి విఘ్నులైనటువంటి భద్రాచలం ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు, అభివృద్ధి కేవలం ఒకదానికొకటి పరస్పరం కలపబడి ఉంటాయి. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, అభివృద్ధి అనేది నిరంతరం ఉండాలి. కాబట్టి భద్రాచలం అభివృద్ధి చేయడం కోసం, భద్రాచలం అభివృద్ధిలో మీతో కలిసి పనిచేయడానికి ఆదివాసీ సంఘాలుగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆదివాసీలకి నాయకత్వ స్థానానికి రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఆ రకంగా ఎవరైతే ఇస్తారో వాళ్ళపై వాళ్ళకి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం.